హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో వచ్చేసి నేను మీషో నుండి ఎంబ్రాయిడరీ బ్లౌజులు అనేది తెప్పించానండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. మనం అర్జెంటుగా శారీ కొన్నాము అయితే బ్లౌజు స్టిచ్చింగ్ అవ్వలేదు, అలాంటి టైంలో అయితే నేను ఇక్కడ మ్యాచింగ్గా నేను ఒక ఐదు బ్లౌజులు అనేది తెప్పించుకున్నానండి. నాకు అర్జెంటుగా పెళ్ళి అనేది సడన్గా పడింది. అప్పుడు నేను బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ చేయించుకోలేదు. ఆ టైంలో అయితే నేను ఇలా మ్యాచింగ్గా బ్లౌజులు అనేది అన్నీ ఒకటేసారి ఆర్డర్ పెట్టుకున్నాను, వచ్చేసాయి. చాలా అద్భుతంగా ఉన్నాయండి బ్లౌజులు అనేది. చూసేయండి మీరు కూడా. నేను ఇక్కడ ఫైవ్ బ్లౌజుల దాకా అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను గోల్డ్ కలర్ శారీ మీదకైతే పేరప్ చేసుకున్నానండి ఈ బ్లౌజులు అనేది. మెరూన్ కలర్ బ్లౌజ్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి చూడండి, ఫుల్గా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి టూ సైడ్ల వర్క్ వచ్చింది. మనకి హ్యాండ్ చూడండి, ఇక్కడ మనకి పికాక్ డిజైన్తో వచ్చింది అండి. వంకీ మోడల్లో మనకి పికాక్ డిజైన్ అనేది వచ్చింది. చాలా నిండుగా ఉందండి బ్లౌజ్ అనేది. శారీకి అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది మనకి. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి బ్యాక్ సైడ్ కూడా మనకి హెవీ డిజైన్తో అయితే ఇచ్చారండి. చూడండి, ఇక్కడ హెవీ డిజైన్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ మొత్తం మనకి ఫ్లవర్ డిజైన్ అయితే చిన్న చిన్న బూటీస్ అయితే ఇచ్చారండి. మనకి కట్టుకోవడానికి కూడా లూజ్గా ఉంటుంది కదా, డోరీస్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఉక్స్ పార్ట్ వచ్చేసి మనకి ఉక్సులు అనేది మనకి ఏ అభ్యంతరం లేకుండా ఉక్సులు కూడా మనకి పర్ఫెక్ట్గా అయితే ఇచ్చారండి. కప్ చూసుకున్నట్లయితే మనకి కప్స్ కూడా మంచి క్వాలిటీతో అయితే ఇచ్చారండి. లైనింగ్ కూడా మనకి మంచి లైనింగ్ ఇచ్చారు. మనకి ఇది లూజ్ కావచ్చు, టైట్ కావచ్చు. లూజ్ అయ్యే వాళ్ళకైతే మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నేను ఇవన్నీ అన్నీ వచ్చిన తర్వాత నేను అన్నీ పర్ఫెక్ట్ సైజులో ఆర్డరేషన్ అయితే చేసుకున్నానండి. బ్లౌజ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అలాగే సెకండ్ బ్లౌజ్ వచ్చేసి నేను కలర్ బ్లౌజ్ అనేది తీసుకున్నానండి. ఇది కూడా మనకి త్రీ శారీస్కి మ్యాచింగ్ అయ్యే విధంగా అయితే తీసుకున్నాను. Pink, green, blue colour match అయ్యే విధంగా అయితే తీసుకున్నానండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది కూడా మనకి నేను దీనికైతే కప్స్ అనేది రిమూవ్ చేసుకున్నానండి. మనకి కప్స్ అవసరం లేనప్పుడు రిమూవ్ చేసుకోవచ్చు. కొన్ని వాటికి యూజ్ఫుల్, కొన్ని వాటికి అయితే నాకు యూజ్ లేదని తీసేసుకున్నానండి. చూడండి, మనకి హ్యాండ్ అయితే మొత్తం మనకి ఎల్బో హ్యాండ్ అయితే వచ్చిందండి. మనకి టూ సైడ్ల ఫ్లవర్ డిజైన్తో వచ్చి మనకి టూ సైడ్లు అయితే పికాక్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు. క్వాలిటీ అయితే చాలా బాగుంది అండి. ఈ బ్లౌజ్ కూడా మనకి చూస్తేనే అర్థమైపోతుంది మీకైతే. చూడండి, మనకి కింద వచ్చేసరికి మనకి ఈ విధంగా అయితే డిజైన్ అయితే ఇచ్చారు. ఫ్రంట్ సైడ్లో అయితే రెండు సైడ్లో ఇచ్చారు. మనకి ఉక్స్ పార్ట్ వచ్చేసరికి ఉక్సులు కూడా మనకి మంచి ఉక్సులు అనేది ప్రొవైడ్ చేశారండి. లైనింగ్ కూడా మంచి క్వాలిటీతో అయితే ఉందండి. ఇది కూడా ఇది కూడా మనకి ఆల్టరేషన్ అయితే చేసుకున్నానండి. ఎక్కువగానే ఉంది నాకైతే, నేను కొంచెం టైట్గా అయితే చేసుకున్నాను. క్వాలిటీ అయితే బాగుంది. వీటి బ్లౌజులన్నీ లింక్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. అలాగే థర్డ్ బ్లౌజ్ వచ్చేసి నేను ఇక్కడ పింక్ కలర్ బ్లౌజ్ అనేది తీసుకున్నానండి. నాది శారీ వచ్చేసి నేది ఇక్కడ cream colour and pink border అనేది ఇచ్చారు, దానికి మ్యాచింగ్ అయితే తీసుకున్నాను. ఇది ఫుల్ పింక్ కలర్ అండి, బొంబాయి మిఠాయి కలర్ అంటారు కదా, ఆ కలరు. చూడండి, మనకి ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్లయితే రెండు సైడ్లు అనేది మనకి వర్క్ అనేది ఇచ్చారు. హ్యాండ్కి వచ్చేసి మనకి వంకీ డిజైన్ అయితే ఇచ్చారండి. చూడండి, వంకీ డిజైన్ అయితే అచ్చం మగ్గం వర్క్ వేసినట్లే ఉందండి. ఈ బ్లౌజులన్నీ నేను వేసుకుంటే శారీస్ మీదకి సేమ్ మగ్గం వర్క్ బ్లౌజ్ లాగే ఉన్నాయండి. అంత బాగున్నాయి క్వాలిటీ అయితే. మనకి తక్కువ బడ్జెట్లోనే మనకి మంచి బ్లౌజులు అనేది meeshoలోనే ఉన్నాయండి. ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి హ్యాండ్స్కి అయితే ఫుల్ హెవీ డిజైన్ ఇచ్చారు కదా, బ్యాక్ సైడ్ అయితే మనకి సింపుల్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి కట్టుకోవడానికి డోరీస్ కూడా ఇచ్చారండి. వీటికి కప్స్ కూడా ఇచ్చారండి. అలాగే ఫోర్త్ బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ నేను ఇంకో బ్లూ బ్లూ కలర్ బ్లౌజ్ అనేది తీసుకున్నానండి. ఇది కూడా మంచి క్వాలిటీతో అయితే ఉందండి. చూడండి, ఇది ఇంకొక శారీకి అయితే మ్యాచింగ్గా తీసుకున్నాను. మనకి ఫ్రంట్ పార్ట్ చూసుకున్నట్లయితే టూ సైడ్ల వర్క్ ఇచ్చారు. మధ్య మధ్యలో మనకి బ్లౌజ్కి అనేది స్టార్ టైపు ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్కి అయితే ఇలా సింపుల్గా అయితే ఇచ్చారండి. చాలా లుక్ అయితే ఉందండి ఈ బ్లౌజ్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్లౌజులు అన్నీ కూడా చాలా బాగున్నాయండి. చూడండి, కప్పు కూడా మంచి క్వాలిటీ అయితే ఇచ్చారు. ఇందులో మీకు ఏది నచ్చింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను మొత్తం అనేది బ్లౌ బ్లౌజులు అనేది ఐదు బ్లౌజులు అయితే తీసుకున్నానండి. క్వాలిటీ బాగుంది, కట్టుకోవడానికి మనకి డోరీస్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి సింపుల్ సూపర్ అనొచ్చు. అలాగే ఫిఫ్త్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇక్కడ పింక్ కలర్ బ్లౌజ్ అనేది తీసుకున్నానండి. ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. పింక్ కలర్ మీద మనకి గోల్డ్ కలర్తో అయితే వర్క్ అనేది ఇచ్చారండి. చూడండి, హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మనకి ఫుల్ హెవీ డిజైన్ అయితే ఇచ్చారండి. కొత్తగా ఉందండి ఈ డిజైన్ కూడా. మనకి అంతా గులాబీ పువ్వులతో అయితే వచ్చిందండి. చూడండి, మనకి లోపలైతే కప్స్ కూడా ప్రొవైడ్ చేశారు. లైనింగ్ కూడా మంచి క్వాలిటీగా ఉంది. బ్లౌజు ఓవరాల్గా చాలా బాగుందండి. చూడండి, హ్యాండ్స్ అయితే మనకి అచ్చం పెళ్లి కూతుర్లు వేసుకున్న వేసుకుంటారు కదా బ్లౌజులకైతే, అంత హెవీ డిజైన్ అయితే ఇచ్చారండి. వేసుకుంటే కూడా మీరు ఎక్కడ తీసుకున్నామని ప్రతి ఒక్కరు అడుగుతారండి. అంత బాగుంది క్వాలిటీ అయితే.
చూడండి, బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి హెవీ డిజైన్తో అయితే ఇచ్చారండి. మధ్య మధ్యలో మనకి బ్లౌజ్ మొత్తము చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్తో అయితే ఇచ్చారు. చూడండి, ఈ ఐదు బ్లౌజ్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువ అవుతుంది. అలాగే మీకు ఏ వీడియోస్ కావాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది నేను మీకు తీసుకొని వీడియోలు అయితే చూపిస్తాను, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. చూడండి, ఇక్కడ నేను ఫైవ్ బ్లౌజెస్ అయితే ఇక్కడైతే పెట్టి చూపిస్తున్నాను. మనకి పూర్తిగా ఓపెన్ చేసి కూడా మీకు ఇక్కడ వీడియోలు అయితే చూపిస్తాను. చూడండి, చూడటానికి రెండు కళ్ళు చాలవు, అంత బాగున్నాయండి క్వాలిటీ అయితే. ఒకసారి ట్రై చేయండి. బ్లౌజులు అనేది మీకు దగ్గర నుంచి కూడా పెట్టి చూపిస్తాను, క్వాలిటీ ఎలా ఉందనేది కూడా మీకు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ మనకి హ్యాండ్స్కి అనేది ఫుల్ హెవీ డిజైన్ ఇవ్వటం వల్ల మనకి న్యూ లుక్ అనేది వచ్చిందండి. అంత బాగున్నాయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు అయితే మీకోసం నేను చూపిస్తానండి. అలాగే మీకు ఇందులో ఏ బ్లౌజ్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి please. Thanks for watching. Bye bye.